గుమ్మడికాయలు మనకు కావాలంటే రావులపాలెం హైవే పక్కన ఉన్నాయండి గుమ్మడికాయలు. చాలా బాగున్నాయి కదా, చూడటానికి చాలా అందంగా కూడా ఉంది. గుమ్మడికాయ కేజీ లెక్కన ఇస్తారు ఇవి. అటువైపు బూడిద గుమ్మడికాయలు కూడా ఉన్నాయి. ఇయే రకం, ఇవి కొంచెం పాతవి. ఈ బూడిద గుమ్మడికాయలు, ఇవన్నీ బూడిద గుమ్మడికాయలే. బూడిద గుమ్మడికాయ, ఏ రకం గుమ్మడికాయలు అయ్యి. నల్ల పుచ్చకాయలు, ఇప్పుడు నల్ల పుచ్చకాయలు వస్తున్నాయి. పుచ్చకాయలు పెద్ద పెద్ద గుమ్మడికాయలు, పెద్ద పెద్ద గుమ్మడికాయలు, బాగా పెద్ద సైజు. పెళ్ళిళ్ళకి ఎట్లకి వాడతారు గుమ్మడికాయ పులుసు పెడతారు, సూపర్గా ఉంటుంది అన్నమాట. దప్పలం అంటారు గోదావరి జిల్లాలో గుమ్మడికాయ దప్పలం అంటారు అన్నమాట. Very very famous గుమ్మడికాయ దప్పలం, వెరీ వెరీ ఫేమస్. గోదావరి జిల్లాలో గుమ్మడికాయ కూర లేనిదే పెళ్లి చేయరు. అదే మేడం. బూడిద గుమ్మడికాయలు ఇవన్నీ బూడిద గుమ్మడికాయలు కేజీల లెక్క అంటండి. రేటు మరి 50 రూపాయలు, 40 రూపాయలు చెప్తున్నారు వాళ్ళు. కావాలంటే రేటు కూడా కనుక్కుందాం. ఇవన్నీ పెద్ద గుమ్మడికాయలు అన్నమాట. బాగున్నాయి కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్. అందరికీ నమస్కారం. చూస్తుండండి, లైక్ చేయండి, షేర్ చేయండి.